ఓకే, ఈ వీడియోలో తెలంగాణ మలిదశ ఉద్యమంలో వచ్చినటువంటి కవితా సంపుటాలు మరియు సంకలనాల గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుంటాము. ఇంతకుముందే చెప్పుకున్నాము, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో కవిత్వం రేఖామాత్రంగా వస్తే తెలంగాణ మలిదశ ఉద్యమంలో భాగంగా కవిత్వము వరదలై పొంగిపొర్లిందని చెప్పొచ్చు. ఓకే, మరి ఇంతకుముందు వీడియోలో తెలంగాణ మలిదశ ఉద్యమ నేపథ్యంలో వివిధ అంటే అనేక మంది కవులు రాసినటువంటి కవిత్వాన్ని చెప్పుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటామని అంటే తెలంగాణ మలిదశ ఉద్యమ నేపథ్యంలో వచ్చినటువంటి కవితా సంపుటాలు మరియు సంకలనాల గురించి తెలుసుకుంటాం. మరి తెలంగాణ మలిదశ ఉద్యమంలో వచ్చినటువంటి కవితా సంకలనాలు, కవితా సంకలనానికి సంపుటానికి తేడా ఏంటంటే తాను రాసినటువంటి కవితలన్నింటినీ ఒక పుస్తకంగా ప్రచురిస్తే అది సంపుటము, వేరే వాళ్ళు రాసినటువంటి కవితలన్నీ ఒక పుస్తకంగా ప్రచురిస్తేనేమో అది సంకలనము. అంటే సంపుటానికి సంకలనానికి ఉన్నటువంటి డిఫరెన్సు అది గమనించాలి మిత్రులారా. ఇక్కడ మరి తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో తొలిసారిగా వచ్చినటువంటి కవితా సంకలనము పొక్కిలి. అసలు పొక్కిలి అంటే అర్థం అర్థం ఏంటి అని చూసినట్లయితే పొక్కిలి అంటే బొడ్డు అని అర్థం. బొడ్డు. అసలు పొక్కిలి అని అంటే పాడు చేయడము, ఆకిలి పొక్కిలి పొక్కిలి అవుతుంది అని అంటారు, ఆకిలి అంతా ఖరాబ్ అవుతుంది అని అంటారు. వాకిలి అంటే ఏంది? ఇంటి ముందు ఉన్నటువంటి ప్రదేశాన్ని వాకిలి అంటాము. వాకిలిని పొక్కిలి పొక్కిలి చేస్తున్నారా, ఎందుకురా పిల్లలారా, పోర్రా అని తిడుతుంటారు పెద్దోళ్ళు. అంటే పగిలినటువంటి తెలంగాణ కవి యొక్క కంఠము అని, కవి యొక్క కంఠము అని ఈ పొక్కిలి సంపాదకత్వం వహించినటువంటి జూలూరి గౌరీశంకర్ గారి యొక్క అభిప్రాయము. ఈ పొక్కిలి అనేటువంటి పుస్తకాన్ని సంపాదకత్వం, సంపాదకత్వము మీన్స్ ఎడిటర్ అని అర్థం. మరి ఎంతమంది రాసినటువంటి కవితలను తీసుకున్నాడు అని అంటే ఆయనతో కలిసి నూట ముప్పై మంది కవితలు, అంటే నూట ముప్పై కవితలు, నూట ముప్పై మంది కవులు రాసినటువంటి కవితలను తీసుకోవడము జరిగింది. అంటే పగిలినటువంటి పగిలిపోయినటువంటి తెలంగాణ కవి యొక్క కంఠము ఆవేదనను తన కవితా రూపంలో వెళ్ళబుస్తే ఆ కవితలన్నింటినీ ఏరుకొచ్చి సంకలనం చేసిండు. మరి నూట ముప్పై కవితలు ఉన్నాయి అని అంటే వంద కంటే ఎక్కువ కవితలు ఉన్నాయి కాబట్టి ఈ సంకలనానికి ఏమని పేరు అని అంటే బృహత్తర కవితా సంకలనము.
వంద కవిత వంద కవితల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని బృహత్తర అని అంటాము. ఈ బృహత్తర కవితా సంకలనాన్ని వెలువరించాడు నూట ముప్పై కవితలతో కలిసి. వాటన్నింటినీ ఎడిట్ చేశాడు, సంపాదకత్వం వహించాడు జూలూరి గౌరీశంకర్. సూర్యాపేట జిల్లా కోదాడ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి జూలూరి గౌరీశంకర్. మొత్తం ఈ పొక్కిలిలో ఉన్నటువంటి కవితల సంఖ్య నూట ముప్పై. ఈ సంపాదకత్వం వహించినటువంటి పొక్కిలికి ముఖ చిత్రము అంటే పుస్తకము ముందు పేజీ ఫ్రంట్ పేజ్ ఉంటుంది కదా, దాని మీద ముఖ చిత్రం వేసింది ఎవరు అని అంటే ఏలే లక్ష్మయ్య, ఏలే లక్ష్మణ్. దానికి ముందు మాట ఫ్రీ ఫేస్ రాసింది ఎవరంటే గుడిపాటి గుడిపాటి వెంకటేశ్వర్లు. ఓకే, ప్రచురించినటువంటి సంస్థ సూర్యాపేట జిల్లా కోదాడ ప్రాంతానికి చెందినటువంటి స్పృహ సాహితీ సమాఖ్య అనేటువంటిది ఈ పుస్తకాన్ని ప్రచురించడము జరిగింది. ఓకే, మరి ఇక్కడ ఈ పొక్కిలి అనేటువంటిది తెలంగాణ మలిదశ ఉద్యమంలో వచ్చినటువంటి తొలి కవితా సంకలనము. పొక్కిలి కవితా సంకలనానికి సంపాదకత్వం వహించింది జూలూరి గౌరీ శంకర్. ముందు మాట రాసింది గుడిపాటి. కవితల సంఖ్య నూట ముప్పై. ముఖ చిత్రము ఏలే లక్ష్మణ్. ప్రచురించినటువంటి సంస్థ స్పృహ సాహితీ సమాఖ్య. ఓకే, ఈ జూలూరి గౌరీశంకర్ గారు ఈ పొక్కిలి అనేటువంటి కవితా సంకలనంతో పాటు ఇంకొక కవితా సంకలనాన్ని కూడా వెలువరించాడు. దాన్ని చూద్దాము. వెనుకబడిన కులాలు వెనుకబడిన కులాలు వెంటాడే కళాలు అని అన్నాడు. వెనుకబడిన కులాలు అంటే బీసీలు, వెంటాడే కళాలు. అదేవిధంగా నా తెలంగాణ అనేటువంటి దీర్ఘ కవితను కూడా రాసిండు. తెలంగాణ మలిదశ ఉద్యమ నేపథ్యంలో అత్యధికంగా దీర్ఘ కవితలు రాసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే జూలూరి గౌరీశంకర్. తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో వచ్చినటువంటి ఇంకొక కవితా సంఘ ఇంకొక దీర్ఘ కవిత దాలి. దాలి ఎవరు రాసిర్రు అని అంటే సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు. నల్లగొండ జిల్లా కనగల్లు మండలము పగిడిమర్రి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి డాక్టర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో దాలి అనేటువంటి పేరుతోటి ఒక దీర్ఘ కవితను వెలువరించాడు. అత్యధికంగా దీర్ఘ కవితలు రాసింది మాత్రం జూలూరి గౌరీశంకర్. ఓకే, ఇది తెలంగాణ మలిదశ ఉద్యమంలో వచ్చినటువంటి మొట్టమొదటి కవితా సంకలనము పొక్కిలి. తర్వాత చూసినట్లయితే మత్తడి. తర్వాత సార్ మరి పొక్కిలి ఏ సంవత్సరంలో వచ్చింది అని అంటే రెండు వేల రెండు మే నెలలో వచ్చింది. మత్తడి ఎప్పుడు వచ్చింది అని అంటే రెండు వేల రెండు డిసెంబర్ నెలలో వచ్చింది.
ఒక ఏడేళ్ల గ్యాప్లోనే ఈ కవితా సంకలనాలు రావడం జరిగింది. మరి ఈ మత్తడి అనేటువంటి, మత్తడి అంటే అలుగు దులకడం అంటే మత్తడి దునికి అని అంటా చూసినావా? చెరువు మొత్తము నిండి ఆ కట్ట నుంచి నీళ్లు రావడాన్ని అంటే అలుగెళ్ళడం అని అంటారు చూసినా, అలుగెళ్ళడాన్ని ఏమంటారంటే మత్తడి అంటారు. మరి ఏం సార్ అని అంటే తెలంగాణ మలిదశ ఉద్యమంలో తెలంగాణ గోసను, గోడును, తెలంగాణ ప్రజల యొక్క బాధను, తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని తమ కవితల రూపంలో వెలువరించారు తెలంగాణలో ఉన్నటువంటి కవులు. ఆ కవులు రాసినటువంటి కవితలన్నింటినీ సంకలనం చేశారు. ఏ పేరుతో సంకలనం చేయడం జరిగిందంటే మత్తడి అనేటువంటి పేరుతోటి. ఎవరు సంకలనం చేశారు అని అంటే అంబటి సురేంద్రరాజు, అంబటి సురేంద్రరాజు, డాక్టర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. అంబటి సురేంద్రరాజు, డాక్టర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి యొక్క సంపాదకత్వంలో మరి ఎన్ని కవితలు ఉన్నాయి సార్ అని అంటే రెండు వందల యాభై ఎనిమిది కవితలు ఉన్నాయి ఇందులో. తెలంగాణ రాష్ట్రం కావాలని ఆకాంక్షించేటువంటి కవుల యొక్క అంటే కవుల యొక్క కలము నుంచి వచ్చినటువంటి కవితలన్నింటినీ రెండు వందల యాభై ఎనిమిది కవితలను ఇందులో పొందుపరచడం జరిగింది మత్తడి అనేటువంటి కవితా సంకలనం. అంటే మత్తడి ముందా పొక్కిలి ముందా అంటే పొక్కిలే ముందు. పొక్కిలిని సంపాదకత్వం వహించింది ఏమో జూలూరు గౌరీశంకర్, మత్తడికి సంపాదకత్వం వహించింది మాత్రం అంబటి సురేంద్రరాజు, అదేవిధంగా డాక్టర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు. ఓకే, తర్వాత ఇంకొక మరి కవితా సంకలనాన్ని చూసినట్లయితే గాయాలే గేయాలై, గాయాలే గేయాలైపోయినాయి. తనకు జరిగిన తనకు తాకినటువంటి గాయాలు, ఆ దెబ్బలు ఏమైనాయి అని అంటే గేయాలైపోయినాయి, పాటలైపోయినాయి. ఈ గాయాలే గేయాలే అనేటువంటి కవితా సంకలనాన్ని తెలంగాణ రచయిత్రులు వెలువరించడం జరిగింది. ఎవరెవరు అని అంటే ఆ తెలంగాణ రచయితలు రాజీవ, జల్ జ్వలిత, అమృతలత. ఇవి కలం పేర్లు. రాజీవ, జ్వలిత, అమృతలత అనేటువంటి ఈ ముగ్గురు రచయిత్రులు ఏం చేసిర్రు అని అంటే అరవై కవితలు స్త్రీలు రాసినటువంటి కవితలను మాత్రమే తీసుకొని ఒక కవితా సంకలనాన్ని వెలువరించారు. ఆ కవితా సంకలనం పేరే గాయాలే గేయాలై. ఓకే, ఈ కవితా సంకలనానికి ముందు మాట రాసింది ఎవరు అని అంటే ముదిగంటి సుజాతారెడ్డి. ముదిగంటి సుజాతారెడ్డి. ఎన్ని కవితలు ఉన్నాయి అందులో? అరవై ఉన్నాయి. ఓకే, ఇవి కాకుండా ఇంకా ఏమన్నా కవితా సంకలనాలు వచ్చాయా అంటే చూసినట్లయితే ఓకే, ఉరుములు మెరుపులు, ఉరుములు మెరుపులు అనేటువంటి కవితా సంకలనాన్ని రెండు వేల నాలుగు సంవత్సరంలో వరంగల్ నుంచి వచ్చింది. డాక్టర్ వడ్ల వీరాచారి, డాక్టర్ వి వీరాచారి అనేటువంటి ఆయన దీనికి సంకలనం వహించిండు, అంటే సంపాదకత్వం వహించిండు, సంకలనం చేసిండ్రు. ఒకరికొకరు అనేటువంటి కవితా సంకలనం టి రంగస్వామి. ఇవి గుర్తుపెట్టుకోవాలి అంతేగా. తెలంగాణ కవిత ఐదేళ్లలో వచ్చినటువంటి తెలంగాణ కవితను సుంకర రమేష్. దిమ్మీస, దిమ్మీస అంటే మనము నేలను చదును చేయడానికి ఉపయోగిస్తాము. ఈ దిమ్మిస అనేటువంటి కవితా సంకలనాన్ని వెలువరించింది స్కైబాబా, అంటే సింగిడి రచయితల సంఘం యొక్క ఆధ్వర్యంలో స్కైబాబా వెలువరించాడు. మరి మిలియన్ మార్చ్ విధ్వంసము, ట్యాంక్ బండ్ మీద జరిగినటువంటి మిలియన్ మార్చ్ విధ్వంసం గురించి కవితలు రాసిర్రు. దాని విధ్వంసం గురించి కవితలు రాసిర్రు. వాటన్నిటిని దిమ్మీసా అనేటువంటి పేరుతోటి స్కైబాబా సంకలనం చేసిండు. క్విట్ తెలంగాణ అనేటువంటి పేరుతోటి స్కైబాబా ఒక సంకలనాన్ని వెలువరించిండు. జులూస్ అనేటువంటి పేరుతోటి సామిడి జగన్ రెడ్డి అనేటువంటి ఆయన ఒక కవితా సంకలనాన్ని వెలువరించాడు. ఇవి చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఎట్లా అడుగుతున్నాడు అని అంటే జతపరచులల్లో అడుగుతున్నాడు. ఓకే, జులూసు, క్విట్ తెలంగాణ, దిమ్మీస, తెలంగాణ కవిత, ఒకరికొకరు, ఉరుములు మెరుపులు, ఇవి కవితా సంకలనాలు. ఇంకా కొన్ని ఉన్నాయి చూద్దాం. జిగర్, జిగర్ అనేటువంటి కవితా సంకలనాన్ని వెలువరించింది అనిశెట్టి రజిత, కొమర్రాజు రామలక్ష్మి, కరిమిళ్ళ లావణ్య, బండారు విజయ, గడ్డం పద్మాగౌడ్. వీళ్ళిద్దరు ఐదుగురు కలిసి సంపాదకత్వం వహించి నూట ఇరవై నాలుగు కవితలను సేకరించి జిగర్ అనేటువంటి పేరుతోటి ఒక కవితా సంకలనాన్ని వెలువరించారు. జిగర్ అనేటువంటి కవితా సంకలనంలో ఉన్నటువంటి కవితల సంఖ్య నూట ఇరవై నాలుగు. ఓకే, ఇది జిగర్ గురించి. తర్వాత చూసినట్లయితే మునుం, మునుము కవితా సంకలనాన్ని వెలువరించింది వేముగంటి మురళీకృష్ణ, వజల శివకుమారు, అందెశ్రీ, దాసరాజు రామారావు. ఈ నలుగురు కలిసి ఈ మునుము అనేటువంటి పేరుతోటి ఒక కవితా సంకలనాన్ని వెలువరించారు. ఈ మునుము అనేటువంటి కవితా సంకలనంలో ఉన్నటువంటి కవుల సంఖ్య రెండు వందల ఎనభై ఐదు. ఎన్ని? రెండు వందల ఎనభై ఐదు. వేముగంటి మురళీకృష్ణ, వజల శివకుమారు, అందెశ్రీ, దాసరాజు రామారావు. తర్వాత కావడి కుండలు. ఈ కావడి కుండలు అనేటువంటి రచనకు ఒక ప్రత్యేకత ఉన్నది. తెలంగాణ రాష్ట్రాన్ని కాంక్షిస్తూ కాంక్షిస్తూ తెలంగాణ ప్రాంతేతర కవులు అంటే ఆంధ్ర కవులు, తెలంగాణ రాష్ట్రాన్ని కాంక్షిస్తూ రాసినటువంటి కవితలన్నింటినీ కలిపి డాక్టర్ కోయి కోటేశ్వరరావు అనేటువంటి ఆయన ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్ ఈయన తెలంగాణలోనే. ఈ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అయినటువంటి డాక్టర్ కోయి కోటేశ్వరరావు అనేటువంటి ఆయన తెలంగాణేతరులు తెలంగాణ రాష్ట్రాన్ని కాంక్షిస్తూ రాసినటువంటి కవితలన్నింటినీ కావడి కుండలు అనేటువంటి పేరుతోటి సంకలనం చేసిండు. ఇది చాలా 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 ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇసిత్రం, ఇసిత్రము పంచరెడ్డి లక్ష్మణ. నెక్స్ట్ గాయపడ్డ ఉదయము దేవరాజు మహారాజు, జయహే తెలంగాణ దామెర రాములు, ఇసుక గొంతులు కందుకూరి దుర్గాప్రసాద్, ఆర్తి బైరెడ్డి కృష్ణారెడ్డి, నేనే డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, నేనే డాక్టరు ఏనుగు నరసింహారెడ్డి. ఇంకా కొన్ని ఉన్నాయి. తెలంగాణ తల్లి అనేటువంటి పేరుతోటి చెరుకు సుధాకర్ గారు ఒక కవితా సంకలనాన్ని వెలువరించాడు. జాగో జగావో అనేటువంటి పేరుతోటి స్కైబాబా, గుక్కా అనేటువంటి పేరుతోటి కాసుల ప్రతాప్ రెడ్డి, ధిక్కార స్వరము అనేటువంటి పేరుతోటి నల్లెల రాజయ్య, ఏడు పాయలు అనేటువంటి పేరుతోటి మంజీర కవులు, తండ్లాట అనేటువంటి పేరుతోటి దాస్యం లక్ష్మయ్య. ఇవి తెలంగాణ మలిదశ ఉద్యమ నేపథ్యంలో వచ్చినటువంటి కవితా సంకలనాలు మరియు సంపుటాలు. తెలంగాణ తల్లి చెరుకు సుధాకర్, జాగో జగావో స్కైబాబా, గుక్క కాసుల ప్రతాప్ రెడ్డి, ధిక్కార స్వరము నల్లెల రాజయ్య, ఏడుపాయలు మంజీరా కవులు, తండ్లాట దాస్యము లక్ష్మయ్య. తర్వాత తెలంగాణ పాట ప్రాదేశిక విమర్శ అనేటువంటి పాట దాని మీద డాక్టర్ పస్నూరు రవీందర్ గారు పిహెచ్డి చేయడం జరిగింది. అంటే తెలంగాణలో వచ్చినటువంటి పాటల మీద ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాదేశిక విమర్శన చేశాడు డాక్టర్ పస్నూరి రవీందర్ గారు. చీకృష్ణ కమిటీ, శ్రీకృష్ణ కమిటీ కాదు ఇక్కడ, ఛీ కృష్ణ కమిటీ, దాన్ని మరి సంగిశెట్టి శ్రీనివాస్ అనేటువంటి ఆయన దీన్ని సంకలనం చేసిండు. తెలంగాణలో వచ్చినటువంటి మట్టిపాటలు అనేటువంటి దాన్ని నల్లెల రాజయ్య అనేటువంటి ఆయన సంకలనము చేయడము జరిగింది. ఓకే, ఇవి తెలంగాణ ప్రాంతంలో వచ్చినటువంటి కవితా సంకలనాలు మరియు కవితా సంపుటాలు. మరి ఇవే వచ్చినాయా, ఇంకేమైనా వచ్చినాయా? చాలా తక్కువ చెప్పారు, ఇరవై ఏడే ఉన్నాయా అంటే ఇంక చాలా ఉన్నాయి, ఇంకా చాలా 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 ఉన్నాయి. వాటి అన్నింటిని మరి తెలుసు. తోవ ఎక్కడ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు, దాలి దాలి దీర్ఘ కవిత డాక్టర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు. తె తెలంగాణ మలదశ ఉద్యమ నేపథ్యంలో అందరి కవులను ఏకం చేసి అనేకమైనటువంటి కవితా సంపుటాలు, సంకలనాలు వెలువరించిన వ్యక్తి డాక్టర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు. నల్గొండ నుంచి వీర తెలంగాణ అనేటువంటి ఒక మాసపత్రిక కూడా వెలువడ్డది. వేణు సంకోజ్ గారి యొక్క నాయకత్వం అంటే సంపాదకత్వంలో వీర తెలంగాణ అనేటువంటి ఒకటి మరి ఒక మాసపత్రిక కూడా వెలువరించడము జరిగింది. తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని, తెలంగాణ రాష్ట్రం మీద ఆంధ్ర పెత్తనందారుల అంటే ఆంధ్ర పాలకుల యొక్క పెత్తనాన్ని సహించలేక మరి ఓర్చుకోలేక ఏ విధంగానైనా మా రాష్ట్రం మాకు కావాలి అనే ఉద్దేశంతో మరి ఇవన్నీ రచనలు చేయడము జరిగిందండి. అంటే ఇప్పుడు మనం తెలంగాణ అస్తిత్వ ఉద్యమ కవిత్వం అనేటువంటిది ఈ టాపిక్ను తెలుసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చినటువంటి కవిత్వాన్ని చెప్పుకున్నాము. తెలంగాణ మలిదశ ఉద్యమంలో వచ్చినటువంటి కవిత్వము, కవితా సంపుటాలు, సంకలనాలు, తెలంగాణ మలిదశ ఉద్యమంలో వచ్చినటువంటి కళాకారులు, అదేవిధంగా కళాకారులు రాసినటువంటి పాటలు, వీటన్నిటి గురించి తెలుసుకోవడము జరిగింది. దీంతో తెలంగాణ అస్తిత్వ ఉద్యమ కవిత్వం అనేటువంటి చాప్టరు క్లోజ్ అయిపోయింది. ఓకే.